హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో పీతల కర్రీ అయితే ఫుల్ వీడియో పెడతానన్నాను కదా, ఫుల్గా అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసి కామెంట్ అయితే తెలియచేయండి. మీరు వేసవి సెలవులకి వెళ్ళారా? ఇలా టేస్టీ టేస్టీ ఫుడ్ అయితే తిన్నారా అమ్మ చేతి వంట? చూస్తున్నారు కదా, పీతలు అయితే ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇన్నాళ్ళు ఈ కాళ్ళు అయితే కాల్చుకుని తినేవాళ్ళం మా చిన్నప్పుడు అయితేనే, చాలా బాగుండేయండి. ఇప్పుడైతే డైరెక్ట్గా కర్రీలోనే వేసేసిందమ్మ. ఇవి చేయడం కష్టమేనండి. పిల్లలు గోల పెట్టారనేసి తెప్పించాను కదండి, వాళ్ళు కూడా తినలేదు. ఏంటంటే ఇందులో ఏమీ లేదన్నారు, మరి పీతల కర్రీ అంటే అలాగే ఉంటుంది నాన్న. చూస్తున్నారు కదా, ఇలాగైతే చేసుకోవాలి నీట్గా. ఇలాగైతే క్లీన్ చేసేసుకుని, ఇదిగోండి ఇలా క్లీన్ చేసేసి వాష్ చేసేసుకుని ఇప్పుడు కర్రీ అయితే తాలింపు పెట్టేస్తున్నాము. మసాలా వేసేసుకుని పచ్చిమిర్చి వేగిపోయాక మసాలా అయితే వేసేసుకోవాలి. పిల్లలు ఇంటి దగ్గర ఉండడం వల్ల వాయిస్ అయితే ఇవ్వడానికి అవ్వట్లేదండి. పిల్లలు గోల గోల చేసి పడేస్తున్నారు సెలవులకి. ఉప్పు కారం వేసేసుకుని గరం మసాలా పౌడర్ వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వీడియో కూడా సరిగా తీయనివ్వలేదండి, అల్లరి అల్లరి చేసేసారు. ఎప్పుడు వండుతారు ఎప్పుడు వండుతారని అంటుంటే ఇంకా అలాగా మామూలుగా వీడియో అయితే తీసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు సెలవుల్ని ఎంజాయ్ ఎలా చేస్తున్నారో కామెంట్ అయితే తెలియచేయండి. ఇంకా మన వీడియోలు బోల్డ్ వీడియోలు ఉన్నాయండి, అవన్నీ ఒకటి ఒకటి వాయిస్ ఇచ్చేసి ఒకటి ఒకటి పెడతానండి. చూస్తున్నారు కదా, మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసి కామెంట్ అయితే తెలియచేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంత చేశాను కానీ పిల్లలకైతే తినడమే రాలేదండి. ఓకేనా, బాయ్ బాయ్.